భగవద్గీతలో కృష్ణ పరమాత్మ వర్ణాశ్రమ ధర్మాలకి సంబంధించిన కర్తవ్యాలు చెప్పాడు. చివరి అధ్యాయంలో ఇంకా విశేషంగా చెప్పాడు. ఈ వర్ణం వాళ్ళు ఈ పనులు చేయాలి, ఈ ఆశ్రమం వాళ్ళు ఈ పని చేయాలి. కానీ ఈ కాలంలో అది సాధ్యం లేదు, దాన్ని ఊహించడానికి కూడా వీల్లేదు ఈ కాలంలో. మరి వర్ణధర్మాలకి తగ్గిన ఉద్యోగాలు లేవు కదా, ఏం చేయాలి అని ఒక ప్రశ్న. చదువుతాం కదా, భగవద్గీత చదువుతాం, చదివితే ఆలోచన చేస్తాం, మన వర్ణానికి తగిన పని మనం చేస్తున్నామా అని ఆలోచన చేస్తాం. చేస్తే లేదు అని అనిపిస్తుంది. మరి ఎట్లా ఇది అని ప్రశ్న. మంచిదే, చేసే పనిని సత్యధర్మాలతో నిష్ఠతో చేస్తే దానికన్నా గొప్ప ఆధ్యాత్మిక సాధన లేదు, గుర్తుపెట్టుకోండి. చేసే పనిని సత్యధర్మాలతో చేయాలి. కొన్ని సందర్భాల్లో మన పై వాళ్ళు, పై అధికారులు, బాస్, ఇప్పుడు కంపెనీలో పనిచేస్తున్నారు, వాళ్ళు చెప్పినట్టు చేయాలి, తప్పదు, వాళ్ళ చేతుల్లో ఉన్నాం. వాళ్ళు ఇలా చేయమని చెప్తారు, ఇలా మాట్లాడమని చెప్తారు, దానికి తగ్గట్టుగా చేయాలి, దానికి తగ్గట్టుగా నడుచుకోవాలి. అప్పుడేం చేయాలి అంటే అప్పుడు మనస్సులో ప్రార్థన చేసుకోవాలి. నేను జీతం కోసం వీళ్ళ దగ్గర పనిచేస్తున్నాను, ఇది కలియుగం, వాళ్ళు చెప్పినట్టుగా నేనేదో అసత్యమో అధర్మమో ఏదో చేస్తున్నాను, కానీ నాకు ఆ దోషం అంటకుండా ఓ స్వామి నన్ను కాపాడు అని ప్రార్థన చేసుకోవాలి. అది ఒకటే మార్గం, వేరే మార్గం లేదు. వీలైనంత అసత్యం అధర్మం లేకుండా, ఎవరికి దాని నుంచి ఇబ్బంది కలగకుండా, అలాగే నీ బాస్కి నీకు కూడా ఏ ఇబ్బందులు రాకుండా జాగ్రత్త పడి మేనేజ్ చేసుకుని ఆ ఉద్యోగం చేసుకోవాలి. ఇక ఉద్యోగం అనేది మాత్రమే కాకుండా మనకి అవకాశం ఉంది. గురుభక్తులు దత్తభక్తులుగా ఉన్నాం కాబట్టి మనం ఉద్యోగం అనేదే కాకుండా ప్రత్యేకంగా ఆధ్యాత్మిక సాధన చేసుకునే అవకాశాన్ని కూడా మనకి ఇచ్చారు స్వామీజీ వారు. దీన్ని కూడా మనం సాధన సేవ చేసుకోవాలి. అలా చేసినప్పుడు ఆ దోషం అనేది మనకు అంటుకోకుండా ఉంటుంది. అలాగే మనం సంపాదించిన దాంట్లో మంచి పని, కేవలం మన స్వార్థం కోసం అనేదే కాకుండా మంచి పనికి దాన్ని వినియోగించినప్పుడు ఆ దోషం, ఆ పాపం మనకి అంటుకోకుండా ఉంటుంది. అంత మాత్రమే ఈ కలియుగంలో పాటిస్తే చాలు, అంతకన్నా ఎక్కువగా పాటించే పరిస్థితి లేదు ఉద్యోగ విషయంలో.
ఉద్యోగ విషయంలో వీళ్ళు ఈ పనే చెయ్యాలి, వీళ్ళు ఈ పనే చేస్తున్నారు అని చెప్పే అవకాశం లేనే లేదు. అందరూ అన్ని పనులు చేస్తున్నారు. కాబట్టి మనకి ఏదైతే కర్తవ్యం, ఏ పని అయితే వచ్చిందో దైవికంగా కానీ లేదా సమయానుకూలంగా కానీ లేదా తప్పక మనమే తీసుకున్నామో దాన్ని కర్తవ్య నిష్ఠతో చేయటమే ధర్మం. అది చాలా ముఖ్యం. జై గురుదత్త, శ్రీ గురుదత్త.